ఎంపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్నానన్న సంగతి మీ అందరికీ తెలుసు. అయితే ఈరోజు ప్రత్యేకత ఏంటంటే, నేను పుట్టి పెరిగి నా చిట్టి వలస తగరపు వలస నుండి వార్డు 1 ఇది విశాఖపట్నం ఎంపీ నియోజకవర్గానికి వార్డు 1 నుండి తగరపు వలస, వార్డు 2 భీమిలి, ఇలాగ 98 వార్డులు వచ్చే 60 రోజులు రేపు ఏ విధంగా ఎస్కోట నియోజకవర్గంలో 12 గంటలకి లీడర్స్ని కలుస్తున్నానో ఈరోజు ఇక్కడ లీడర్స్ని కలవడం మీరు చూశారు. ఈ హాల్ ఫుల్ అయిపోయింది. లేటుగా వచ్చినప్పటికీ అందరూ ఆసక్తితో పాలన రావాలి, పాలన మారాలి, ఉచిత విద్య, ఉచిత వైద్యం, నిరుద్యోగులందరికీ ఉద్యోగాలు, హిందూ, ముస్లిం, క్రిస్టియన్ పాస్టర్స్, ములానాస్, ప్రీస్టులకు 25,000, అలాగే విశాఖ జిల్లాలో ఉన్న దాదాపు 4 లక్షల నిరుద్యోగులకు ఒక ప్రత్యేక మీటింగు 17వ తారీఖు ఈ శనివారం సాయంత్రం 6 గంటలకు మీరు రెజమీస్ పట్టుకొని ఆసీలు మెట్ట దగ్గరున్న మేఘాలయ హోటల్ ప్రక్కన ఫంక్షన్ హాల్కి మీరు వచ్చినట్లయితే మీకు ఒక సర్టిఫికెట్ ఇస్తాం. ప్రజాశాంతి పార్టీ నన్ను గెలిపించిన 100 రోజుల్లో నిరుద్యోగులందరికీ ఉద్యోగాలు చాలా ఇంపార్టెంట్. అందరూ వినండి. చంద్రబాబు నాయుడు గారికి 14 సంవత్సరాలు ముఖ్యమంత్రి అవకాశం ఇచ్చారు. జగన్మోహన్ రెడ్డి గారికి 5 సంవత్సరాలు ఇచ్చారు. అలాగే బొత్స సత్యనారాయణకి దోచుకోవడానికి విజయనగరం అంతా, ఆంధ్ర అంతా 30 సంవత్సరాల అవకాశం ఇచ్చారు. 5 లక్షల కోట్లు పంచిన నాకు ఒక అవకాశం, మనకు ఒక అవకాశం తీసుకుందాం, దరిద్రాన్ని తొలగించుకుందాం, అభివృద్ధి చేసుకుందాం. 33 పథకాలతో మీ ముందుకు నేను వచ్చాను. అవి నెరవేర్చడానికి సంవత్సరానికి 2 లక్షల కోట్లు మాత్రమే అవసరం. ఇప్పుడు వీరు చేసిన 10 లక్షల కోట్లు అప్పు తీర్చి 2 లక్షల కోట్లు ఇంకా అధికంగా ఆదాయం తీసుకొచ్చే సత్తా, కంపెనీలు తీసుకొచ్చే సత్తా నా ఒక్కడికే ఉంది గనక మీడియా మిత్రులు ఆహ్వానించగానే వచ్చారు. నా స్వగ్రామంలో పుట్టి పెరిగిన వారు, అలాగే మీడియా ఓనర్సు నిన్న మీ ప్రెస్లో అందరూ లైవ్లు ఇచ్చారు. ఇంకా ఎవరైనా మిస్ అయితే ఈ రోజు నుండి 60 రోజులు మోదీకి పాఠం నేర్పుదాం, మోదీ తొత్తులైన చంద్రబాబు, జగన్, పవన్ కళ్యాణ్కి పాఠం నేర్పుదాం. మన బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు, ముస్లిం, క్రిస్టియన్స్ ఒకటవుదాం. 92% ఉన్న మనం మనోట్లు మనం వేసుకుందాం. 3% ఉన్న కమ్మవారికి 40 సంవత్సరాల అవకాశం ఇచ్చాం, టీడీపీ చంద్రబాబు. 5% ఉన్న రెడ్లకు 12 మంది రెడ్లు ముఖ్యమంత్రులు చేసాం. మన బడుగు బలహీన వర్గాలు 92% ఉన్నాం. ఇప్పుడు మనం ముఖ్యమంత్రి అవుదాం, అవుదాం. మన అధికారంలో వారికి కూడా వెలమ, రెడ్డి, కమ్మ, బ్రాహ్మణ్కి కూడా సీట్లు ఇద్దాం. సామాజిక న్యాయం అంటే ఏటో చిరంజీవి మాట్లాడాడు, మళ్ళా రెడ్లు పార్టీ కాంగ్రెస్లో కలిపేశాడు ప్రజారాజ్యాన్ని. పవన్ కళ్యాణ్ మాట్లాడాడు, మరలా టీడీపీ బీజేపీతో కలిపేశాడు. చంద్రబాబు నాయుడు, జగన్మోహన్ రెడ్డి ఎన్డీఏలో కలిసిపోవడానికి రెండు పార్టీలు ఈ వారంలోనే మీటింగ్లు జరిగాయి. మనకు అవసరమా వాళ్ళతో వీళ్ళతో కలిసి బానిసలు అవ్వడం? మన తెలుగు సత్తా, మన విశాఖ సత్తా, మన ఆంధ్రుల సత్తా, 15 కోట్లు తెలుగు సత్తా దేశానికి రాష్ట్రానికి చూపిద్దాం, మోదీ గవర్నమెంట్కి చూపిద్దాం, అధికారాన్ని సాధిద్దాం. 77 సంవత్సరాల అంబేద్కర్ ఆశయాల్ని ఇప్పుడు నెరవేరుద్దాం, పూలే ఆశయాల్ని నెరవేరుద్దాం. విగ్రహాలతోనే సరిపెట్టుకోవద్దు. వాళ్ళు అధికారంతో లక్షల కోట్లు దోచుకొని మనకి అంబేద్కర్కి విగ్రహాలు కడుతున్నారు. రాజ్యాధికారం సాధిద్దాం, వాళ్ళకి విగ్రహాలు ఇద్దాం, భారతరత్న ఎన్టీఆర్ గారికి ఇద్దాం. అధికారం మాత్రం ప్రజాశాంతి పార్టీ సాధిద్దాం. ఈ శనివారం 6 గంటలకు ఎమ్మెల్యేగా 175 నియోజకవర్గాల్లో గంటలకు సాయంత్రం లోపున మిమ్మల్ని అందరినీ కలుస్తాను. ఉదయం 10 నుండి సాయంత్రం 6 వరకు విశాఖపట్నం మన ఫంక్షన్ హాల్ ఆఫీసులో వచ్చిన వాళ్ళు రిజిస్టర్ చేసుకోండి, కలవండి, పోటీ చేయండి. జనసేనలో టికెట్ రానివారు క్రైస్తవుడైనప్పటికీ మణిపూర్లో 24 లక్షల క్రైస్తవుల మీద దాడి జరిగినప్పుడు మీడియా సమక్షంలో కానీ మోదీ సమక్షంలో కానీ దాన్ని ఖండించలేదు. దాని విషయమే క్రైస్తవులందరూ చంద్రబాబుని కానీ జగన్ని కానీ పవన్ని బీజేపీని ఎలాగా నమ్మరు. వీళ్ళు బీజేపీ తొత్తులని వాళ్ళని నమ్మడం లేదు, ప్రజాశాంతి పార్టీని మాత్రమే నమ్ముతున్నారు.
బీజేపీకి కానీ, బీజేపీ తొత్తులైన టీడీపీ, వైసీపీ, జనసేనకు కానీ ఎవరూ ఓటేయడానికి సిద్ధంగా లేరు. ఎవరైనా ఓట్లేస్తే వారిని దేవుడు శపిస్తాడు. మేలైనది చేయనెరిగి అలాగు చేయని వానికి పాపం, శ్రమ, శాపం అని బైబిల్లో ఉంది. కనుక హిందూ, ముస్లిం, క్రైస్తవులందరినీ మనం కలిపేద్దాం. శాంతియుతంగా దేశాన్ని నడిపించడానికి మొదటిగా నన్ను ఎంపీగా లోకల్, ఇప్పుడు వరకు 40 సంవత్సరాలు నాన్ లోకల్ గెలిపించాం, 2-3 కులాలు గెలిపించాం. ఇప్పుడు నేను ఇక్కడ పుట్టి పెరిగి ప్రపంచాన్ని జయించి మన పల్లెను, విశాఖను ప్రపంచంలో బెస్ట్ సిటీగా చేయడానికి వచ్చాను.
ఇప్పుడు చెప్పాల్సింది ఏది లేదు అంటే మీరు ఏమైనా ఉందో చెప్పడం లేదు కనుక మీడియా మిత్రులు తత్మాలు మీరు లంచ్ చేయండి. మీడియా వారు మీరు మైకులు తీసుకొచ్చారంటే శనివారం నిరుద్యోగులందరినీ తీసుకొచ్చేయండి. చూడండి, మీడియా మిత్రులు ఎంతసేపు వెయిట్ చేస్తున్నారు, ఇంకో వాళ్ళ కొరకు వెయిట్ చేయండి. నిన్న మీట్ the press 11 start.
ఉన్న ముఖ్యమంత్రులు ఇంక్లూడింగ్ జగన్మోహన్ రెడ్డి గారు అన్నీ రాజకీయంగా వాడుకుంటున్నారు. చాలా విచారం, దాన్ని తీవ్రంగా నేను ఖండిస్తున్నా. అందుకనే ఈ రెండు పార్టీలు మీరు నమ్మకండి. ఉన్న ఈ రాష్ట్రంలో రెండే రెండు పార్టీలు, టీడీపీ, టీడీపీ అలయన్స్, వైసీపీ. వీళ్ళు మోదీకి తొత్తులు అయిపోయారు, తెలీదా? కళ్ళతో చూడడం లేదా? మోదీ ఈ రాష్ట్రాన్ని, దేశాన్ని సర్వనాశనం చేశారు. వీళ్ళు తొత్తుల అవ్వకుండా ఉంటే నన్ను విశాఖపట్నంలో ఎంపీగా గెలిపించమనండి. చంద్రబాబు నాయుడు, జగన్మోహన్ రెడ్డి క్యాండిడేట్లు పెట్టకుండా అదే రుజువు. తొత్తులు అయ్యారని రుజువులేంటి? స్పెషల్ స్టేటస్ తెచ్చారా? స్పెషల్ ప్యాకేజీ కట్టారా? స్పెషల్ ప్యాకేజీ తెచ్చారా? క్యాపిటల్ సిటీని కట్టారా? పోలవరం కంప్లీట్ చేశారా? నిరుద్యోగులకు ఉద్యోగాలు ఇచ్చారా? కంపెనీలు తీసుకొచ్చారా? మహిళలను ఆదుకున్నారా? ఏదైనా ఇచ్చిన వాగ్దానం స్మార్ట్ సిటీలు కట్టారా? ఒకటి చేశారు అని మోదీ మోదీ తొత్తులు అడగండి ఈ వైసీపీ టీడీపీని. జనసేన ఎలాగా బీజేపీలో విలీనం చేయడానికి సిద్ధమైపోయాడు. అప్పుడు కాంగ్రెస్లో అధికారంలో ఉన్నప్పుడు ప్రజారాజ్యాన్ని చిరంజీవి జనసేన 2011లో విలీనం చేశారు. 2024 తర్వాత ఎలక్షన్లో బీజేపీలో టీడీపీలో రెండిట్లో ఒక పార్టీలో జనసేనను విలీనం చేస్తారు. కనుక జన సైనికులారా, అమ్ముడు పోయే కాపు కావాలా chiranjeevi, పవన్ కళ్యాణ్? వీళ్ళందరికీ భిక్షం అడిగితే డబ్బులు ఇచ్చిన కాపు KA Paul కావాలా? బీసీలారా తేల్చుకోండి. ఇదే చివరి election. Thank you very much. నా మిత్రులు చిన్ననాటి నుండి నాతో పుట్టి పెరిగిన వారందరూ ఈరోజు
లిస్ట్ తీసుకున్నారు. 5,000 రూపాయలు ఇస్తామని అవన్నీ గవర్నమెంట్ ప్రొడ్యూస్ చేశారు. ఈ గవర్నమెంట్ ఏం చేసింది? ఆర్ఎస్ఎస్ గవర్నమెంట్కి ఇచ్చేసింది. ఇప్పుడు మీ చర్చిలో ఎంతమంది మెంబర్స్ ఉన్నారు, ఎంత చందా వస్తుంది, ఎంత ఆదాయం అన్నీ ఆర్ఎస్ఎస్ చేతిలో ఉన్నది అందరికీ తెలుసు అనుకుంటున్నా, మీకు కూడా తెలుసు. టోటల్ దేనికి ఆ లిస్ట్ ఉంచుకున్నారు అనుకున్నారు? ఇప్పుడు ఈ ఎలక్షన్ అయిన తర్వాత ప్రతి గ్రామంలో 10 నుంచి 30 మందికి ప్లాన్ చేసేసారు. కత్తులు కటార్లు ఇచ్చి 70 లక్షల మందిని, 7 లక్షల గ్రామాల్లో 70 లక్షల మందికి కత్తులు గన్నులు ఇచ్చి ట్రైనింగ్ అయిపోయి ఉన్నారు. నేను చెప్పకపోతే ఇంకోటి చెప్పడానికి ధైర్యంగా.
అది 100 రూపాయలు 50 రూపాయలు ఛార్జీ ఇక్కడి నుంచి ఎంత? 50 రూపాయలు. ఇక్కడి నుంచి 100 అటు ఇటు కలిపి మీరు 100 రూపాయలు పెట్టుకోలేరా నేను ఉద్యోగాలు ఇచ్చినప్పుడు? 25,000, మరోసారి చెప్తాను, 25,000 శాలరీ, నిరుద్యోగులందరికీ ఉద్యోగాలు. నేను ఎలాగిస్తానని అడగండి, మీడియాలో అడుగుతాను. నిన్న మీట్ the press అయిన తమ్ముళ్ళు.